పార్టీలో ఉన్నవాని ఏం చెప్పాల పాబు బిఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తున్నాడు మరి బిఆర్ఎస్ పార్టీలో ఉంటే బిఆర్ఎస్ మీటింగ్ ఇక్కడ అవుతుంటే ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు రేవంత్ రెడ్డి సంఖ్యలో ఉన్నాడు ఆయన అంట మీరందరూ అమాయకులంట గద్వాల తాలూకాలో మీకు ఎవరికేం రాజకీయం తెలదంట ఆయన ఒక్కడికే తెలుసంట అంట ఆడబోయి రేవంత్ రెడ్డి సంఖలో కూర్చొని నేను బిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు నమ్ముదామా ఆయనకు సిగ్గులేకపోవచ్చు మనకన్నా ఉండాలనా లేదా బరాబర్ ఉండాలి ఒక్కటి చెప్తా ఉన్నా యాద పెట్టుకోండి ఇవాళ ఒకటి మాత్రం పక్క ఎవరు ఎన్ని ఎత్తుగడలేసినా ఎన్ని రకాల చిలిపి ప్రయత్నాలు చేసినా ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా సుప్రీం కోర్టు ఏమా సీరియస్ గా ఉన్నది ఈ పది మంది ఖచ్చితంగా రాజీనామా చేయక తప్పదు ఉప ఎన్నికలు రాక తప్పదు రాబోయే తొమ్మిది మాసాల్లో ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో ఇదే గట్వాల తాలూకాలో తప్పకుండా తిరిగి ఉప ఎన్నిక రాబోతా ఉంది బుద్ధి పార్టీ మారిన ఎనకాల నుంచి గట్టిగా చెప్దామా బుద్ధి లేదా మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలా కావాలంటే నేను మిమ్మల్ని కోరేది ఒకటే దయచేసి పెద్ద పెద్ద నాయకులు బయొచ్చు కాక కానీ ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మన నాయకులు శక్తివంతంగా పనిచేస్తా ఉన్నారు ఇక ఇక్కడ హనుమంత్ నాయుడు గారు బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు ఇలా కేశవన్న పనిచేస్తున్నాడు తమ్ముడు విజయ్ పనిచేస్తున్నాడు అట్లాగే మనోళ్ళందరూ కూడా కట్టుకొని శక్తి కూడా ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు జాయిన్ అయినారు చాలా మంది నాయకులు మా అంజన్ గౌడ్ ఇక్కడే ఉన్నాడు ఇంకా చాలా మంది నాయకులు కష్టపడి పనిచేస్తా ఉన్నారు తప్పకుండా బలవంతమైన సర్పం కూడా చలిచీమల చేత చిక్కి సచ్చినట్టు ఇలా బలవంతుడుగా కనిపించే ఎమ్మెల్యే గాని కాంగ్రెస్ పార్టీ గాని మీ దెబ్బకు మీ మీ ఉత్సాహానికి తప్పకుండా దిగిరాక తప్పని పరిస్థితి వస్తుంది ఇవాళ గద్వాలలో నుంచి ఇక్కడ దాంకా అడుగుపెట్టిన కాడి నుంచి ఇక్కడ దాకా చూస్తే తప్పకుండా ఉప ఎన్నిక రావడం ఖాయం అందులో మళ్ళొక్కసారి యాభై వేల ఓట్ల మెజారిటీతో తప్పకుండా మళ్ళీ గులాబీ జెండా ఎగరడం ఖాయం అనిపిస్తా ఉన్నది ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా ఇరవై రెండు నెలలు అయిపోయింది ఇంకొక నెల పదిహేను రోజులైపోతే అయిపోతే రెండేళ్లు నిండిపోతుంది ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి సాయం చేసింది ఇక్కడికి వస్తుంటే ఎమ్మెల్యే ఆలంపూర్ తమ్ముడు విజయవాడ చెప్తా ఉన్నాడు మళ్ళీ లో వోల్టేజ్ సమస్య వచ్చింది మళ్ళీ మోటార్లు కాల్తా ఉన్నాయి మళ్ళీ రైతులు గోసపడతా ఉన్నారు బాధపడతా ఉన్నారు అని చెప్తా ఉన్నాడు అట్లాగే సీడ్ కంపెనీల విషయంలో చెప్తా ఉన్నారు సీడ్ కంపెనీలు ఇదివరకు ఇచ్చినట్టుయట్లేదు బాగా ఇబ్బంది పెడుతున్నాయి కాడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆ సీడ్ కంపెనీ రైతులు చెప్తా ఉన్నారు తమ్ముడు మన కొంత పోరాటం కూడా చేసినాడు సీడ్ కంపెనీల మీద ఒక్కటంటే ఒక్కటి సంక్షేమ పథకం గాని ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి పథకం గాని ఇవాళ దొరికే పరిస్థితి లేదు ఏమన్నంటే ముఖ్యమంత్రి ఒక్కటే నేర్చుకున్నాడు పచ్చి అబద్దాలు చెప్పడం ఆ అబద్దాల మీదనే రెండేళ్లు టైం పాస్ చేయడం మీరు గమనించండి కరోనా వచ్చింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వస్తే మనం ఎవరం కూడా అనుకోలే జీవితంలో ఇట్లాంటి ఒక రోజు వస్తుందని మూతికి బట్ట కట్టుకొని ఎవరింట్లో వాళ్ళే గొల్లం పెట్టుకుని ఇంట్లో కూర్చున్నాం ఒక్క రూపాయి లావాదేవీలు లేవు వ్యాపారాలు జరగలేదు మనిషి బయటికే పోకపోతే వ్యాపారం ఎక్కడి నుంచి అవుతుంది ప్రభుత్వానికి ఆదాయం సున్నా అయింది కే కరోనా వచ్చినప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆదాయం సున్నా అయినా రైతు బంధు ఆగిందా రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా పెద్ద మనుషులకు పెన్షన్ లాగినాయా కేసీఆర్ కిట్ లాగినాయా బతుకమ్మ లాగినాయా ఏవి ఆగలేదు అన్ని కూడా కేసీఆర్ గారు రూపాయి ఆదాయం లేకపోయినా ప్రభుత్వానికి పేదవాడికి కష్టం రావద్దని చెప్పి మాకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అవసరమైతే పది రోజులు జీతం ఆలస్యంగా ఇచ్చిన పేదవాళ్లకు రైతులకు రైతు బందీ ఇలా పేదవాళ్లకు సంక్షేమ పథకాలు అందాలా అని ఆ రోజు పనిచేసినారు కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు బంగారు పల్లెంలో పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తలసరి ఆదాయంలో భారతదేశంలో నెంబర్ వన్ గా చేసి అప్పచెప్తే ఏనంటాడు తెల్లారు లేస్తే అప్పుల పాలైపోయింది తెలంగాణ ఎయిడ్స్ రోగి అయిపోయింది తెలంగాణ క్యాన్సర్ రోగం వచ్చింది తెలంగాణకు అని ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ ఇప్పుడు ఈ మైదానంలో తేరు మైదానంలో అప్పు లేని మనిషి ఎవడని ఉన్నాడా ఉన్నాడా అప్పు లేని వాళ్ళు అప్పు ఉందా లేదా ఉంది కాదురా లేనోడు ఉంటే సెయిల్ అవటండి అప్పు లేనోడు ఎవడని ఉంటే సైల్ అప్పు ఉన్నోళ్ళే ఉంటారు తప్ప లేనోళ్ళు ఆడ నోటికి ఒకటి దొరుకుతాడు కానీ అప్పు ఉన్నా లోపల బనికు పొక్కలు ఉన్నా ఎట్లా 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 తయారవుతాం పైకి మాత్రం కడక్ కంగి వేసుకొని మంచి కద్ద రంగి వేసుకొని పైకి మాత్రం కడక్ కంగి వేసుకొని తిరుగుతాం ఎందుకు మళ్ళీ ఎవడన్నా కొత్త అప్పించి వేయడం తిరుగుతాం అంతేనా కానీ ముఖ్యమంత్రి పనితనం ఎట్లున్నది ఇంటి పెద్దలాంటివాడు రాష్ట్రానికి పెద్ద మనిషి లాంటివాడు నా రాష్ట్రం దివాలా తీసింది నా రాష్ట్రం నాశనం అయిపోయింది నా రాష్ట్రం ఎత్తిపోయింది అంటే ఎవడన్నా పైసలు ఇచ్చి చోటు ఇస్తారా పెట్టుబడి పెట్టి చోటు ఇక అది మాత్రమే కాదు ఇంకా ఘోరం లంక బిందెలు ఉన్నాయనుకోని వచ్చినా లంక బిందెలు లేవు అంట లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారా అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు మీ గద్వాల కోట కాడ ఎవరు దొంగలా కేసు అయితే మీ మీద ముఖ్యమంత్రిని దొంగ అంటారా మీరు లంక బిందెల కోసం ఎవడన్నా తిరుగుతాడా నాకు అర్థం కాదు అవి ఉంటాయి అనుకోని సెక్రటేరియట్ కు వచ్చినాడంటే మనిషి అది ఒక్కటే కాదు నేను ఢిల్లీ పోతే నాకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు ఎందుకంటే చెప్పులేతకపోతాడేమో అని భయంతో అపాయింట్మెంట్ డోడు మన కర్మ మన ముఖ్యమంత్రి అయ్యిండు అందుకే నేను చెప్తా ఉన్నా కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చిన మాటలు చెప్పి అరిచేతిలో స్వర్గం చూపెట్టి మీకు ఇష్టం వచ్చిన వేలం పాటలాగా ఆయన రెండు నేను నాలుగు ఇస్తా అని చెప్పి డైలాగులు కొట్టి ఓట్లు దండుకున్నారు ఇవాళ అవతల పడ్డారు మరి మీ ఎమ్మెల్యేకి ఏం నచ్చిందో పోయి వాళ్ళతో పాటు దొంగల ముఠాలో చేరిపోయినాడు నేను మీ అందరికి మాట ఇస్తా ఉన్నా ఉప ఎన్నికలు వస్తాయి ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే గారిని చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఒక గద్వాల బిడ్డనే రేపు గులాబీ అభ్యర్థిగా మీ దగ్గరకు వస్తాడు కేసీఆర్ పంపిన సోదరుడుగా సైనికుడుగా వస్తాడు గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా గెలిపిస్తారా లేదా పక్కా గెలిపిస్తారా అప్పటిదాకా